తెలంగాణలో తెలంగాణలో ఎస్సీ వర్గీకరణకు సంబంధించి సీఎం రేవంత్ గారు ఇప్పుడే మనకి ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. ఈయన ఏం చెప్తున్నారంటే, ఎస్సీ వర్గీకరణకు కాంగ్రెస్ పార్టీ అనుకూలమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరోసారి స్పష్టం చేశారు. హైదరాబాద్లోని ఓ హోటల్లో ఏర్పాటు చేసిన global Madiga day twenty twenty four కార్యక్రమానికి సంబంధించి సీఎం ముఖ్య అతిథిగా హాజరయ్యారనమాట. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చేవెళ్ల డిక్లరేషన్ ద్వారా ఎస్సీ వర్గీకరణపై పార్టీ వైఖరిని అయితే ఖర్గే వెల్లడించారని సీఎం గుర్తు చేశారు. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పులో మా ప్రభుత్వం అయితే కీలక పాత్ర పోషించిందన్నారు. వారం రోజులు ఎస్సీ వర్గీకరణపై షమీమ్ అఖ్తర్ కమిషన్ నివేదిక వచ్చే అవకాశం అయితే ఉందని, ఇబ్బందులు రాకుండా వర్గీకరణ ప్రక్రియ చేపడతామన్నారు. రాజకీయ అధికార నియామకాల్లో మాదిగలకు ఇక్కడ ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తున్నామని, చరిత్రలో తొలిసారి ఓయూ వీసీగా మాదిగ వర్గానికి చెందిన వ్యక్తిని నియమించామని చెప్పేసి ఆయన అయితే అన్నారన్నమాట. సో ఈ విధంగా ఎస్సీలకు ఎవరికి కూడా కంగారు పడొద్దని, ఎస్సీ వర్గీకరణ అయితే కరెక్ట్గా జరుగుతుందని చెప్పారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.